ఆ కూటమి వస్తే చాలామంది నిరుద్యోగులు ఏమనుకున్నారంటే చంద్రబాబు నాయుడు గారు ఉద్యోగాలు వేస్తారు, డిఎస్సి ఉద్యోగాలు వేస్తారు, మరియు కానిస్టేబుల్ ఉద్యోగాలు వేస్తారు, చాలామందికి ఉపాధి వస్తుందని అందరూ అనుకున్నారు. కాకపోతే సీఎం చంద్రబాబు నాయుడు గారు వచ్చినా కానీ ఒక పదహారు వేల ఉద్యోగాలు డిఎస్సి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. త్వరలో ఇంకొక ఆరు వేల కానిస్టేబుల్ ఉద్యోగాలు వస్తాయి అని చెప్పేసి అందరూ అంటున్నారు. కాకపోతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న డేట్ లేటెస్ట్ డిసిషన్ ఉంది కదా, అదే వాలంటీర్లు తొలగటం. దాదాపు ఏపీలో వాలంటీర్ ద్వారా వాలంటీర్ ఉద్యోగం పొంది దాదాపు లక్షన్నర మంది జనాలు అంటే వాలంటీర్లు తమ యొక్క జీవనోపాధిని కొనసాగిస్తున్నారు అనమాట. ఏపీలో సొంత గ్రామంలో సొంత ఇళ్ళు ఉన్న చోట దాదాపు లక్షన్నర మంది అంటే లక్షన్నర మందికి వాలంటీర్ జాబ్ ఉందంటే లక్షన్నర మంది ఎంప్లాయ్మెంట్ కిందకే లెక్క వస్తారు కదా. అయితే ఇలాంటి సందర్భంలో చంద్రబాబు నాయుడు గారు పదహారు వేల డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి దాదాపు లక్షన్నర మంది అంటే ఎంప్లాయ్మెంట్ యూత్కి జాబ్ లేకుండా చేయటం ఏంది అని చెప్పేసి చాలామంది అంటే మేధావుల నుంచి అయితే ఒక వాదన అయితే వినిపిస్తుంది. ముఖ్యంగా వాలంటీర్లకి పెద్ద అమౌంట్, వాళ్ళకి అలవెన్సెస్లు, స్కేళ్ళు సంథింగ్ అలాంటివి ఏమి ఉండవు కదా, వాళ్ళని అలాగే కొనసాగించండి, ప్రజలతో మమైకమయ్యేలాగా ప్రజలకి సేవలు వినియోగించుకునేలాగా అట్లా కొనసాగించండి, అది కూడా మంచి వ్యవస్థ కదా అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ముఖ్యంగా పదహారు వేల జాబులు ఇచ్చి లక్షన్నర జాబులు తీసివేయటం ఏంది అని చెప్పేసి చాలామంది అంటున్నారు. ఎందుకంటే వాళ్ళు కూడా ఏపీ ప్రజల్లో కదా, ఏపీలో యూత్, ఏపీలో కలిసి ఉన్నోళ్ళే, కాకపోతే వాళ్ళకి ఎక్కువ డబ్బులు కూడా ఇచ్చేది కాదు కదా, ఒక ఐదు వేలే ఇస్తున్నారు కాబట్టి వాళ్ళని అలాగే కొనసాగిస్తే బాగుండేది అని చెప్పేసి చాలామంది అయితే అంటున్నారు. దీని మీద మీ అభిప్రాయం తెలియజేయండి. ఓకే మరి, thank you.